చాలామంది పిల్లలు మేము చదువుకున్నది మాకు గుర్తుండటం లేదు, మాకు ఎగ్జామ్స్ టైంలో మేము చదువుకున్నదంతా కూడాను మర్చిపోతున్నాము అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అందుకని అలాంటి పిల్లల కోసానికి, వారికి మంచి జ్ఞాపకశక్తిని పెంచుకోవడం కోసానికి, తెలివితేటల్ని పెంచుకోవడం కోసము, అలాగే కాన్సన్ట్రేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం కోసము మన పురాణాల్లో మన పెద్దవాళ్ళు మనకు చక్కటి స్తోత్రాన్ని వివరించారు. అదే హయగ్రీవ స్తోత్రము. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఎవరైతే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడాను భక్తి శ్రద్ధలతో పఠిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కూడాను చక్కటి విద్య అలాగే జ్ఞాపకశక్తి తప్పకుండా కలుగుతుంది.